Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే నేనైతే మీకు మైసూర్ సోప్ శాండల్ ఫ్యాక్టరీ అయితే చూపిద్దాం అనుకున్నాను, కానీ అలో అయితే లేదని అయితే చెప్పారు. ఇదేంటి అంటే మేమైతే ఇస్కాన్ టెంపుల్ చూడ్డానికి వెళ్ళినప్పుడు ఇస్కాన్ టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది, అందుకని చెప్పి అయితే ఇక్కడికైతే వచ్చాము. లోపలైతే అలో అయితే లేదు అన్నారు. సరేనని చెప్పి మైసూర్ శాండల్ అవుట్లెట్ అని ఉంటుంది ఇక్కడ, మైసూర్ సోప్ ఫ్యాక్టరీ పక్కనే అయితే అవుట్లెట్ అని అయితే ఉంటుంది. అవుట్లెట్కి అయితే వచ్చాము. మామూలుగా మనకి తెలిసింది Mysore sandal soap, Mysore gold soap, అలానే అగరబత్తి అయితే తెలుసు. ఇక్కడికి వచ్చాక ఇన్ని ఉంటాయా అని చెప్పి అయితే నేనైతే షాక్ అయ్యాను. ప్రతి ఒక్కటి అయితే ఇక్కడైతే దొరుకుతుంది. అగరబత్తీస్ అయితే ఒక ఫిఫ్టీన్ ఫ్లేవర్స్లో అయితే మనకైతే దొరుకుతున్నాయి ఇక్కడ. అలానే ఒక టెన్ వెరైటీస్ ఆఫ్ సోప్స్ కానీ మనకైతే ఇక్కడైతే అవైలబుల్లో ఉన్నాయి. ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. మైసూర్ శాండల్ వాళ్ళవి ఫేస్ ప్యాక్, కడ్డీలు, డిటర్జెంట్స్ పౌడర్స్, సోప్స్. నాకైతే ఈ ఫ్రేగ్రెన్సెస్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇవన్నీ అగరబత్తీసే, అంటే అగరబత్తీస్ మైసూర్ శాండల్ వాళ్ళవి లావెండర్ ఫ్లేవరు, జాస్మిన్ ఫ్లేవరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్లో అయితే ఉన్నాయి. అలానే మేమైతే ఏమేమి కొన్నాము అంటే ఒక త్రీ ప్యాకెట్స్ అయితే అగరబత్తీస్ అయితే తీసుకున్నాము.
అలానే ఇంత చెప్తున్నాను కదా, వీటి కాస్ట్ ఎంత ఏంటి అని అయితే తెలుసుకుందాము.
ధూప్ స్టిక్స్ అయితే తీసుకున్నాము.
ఒక ఫోర్ are five rupees అయితే తేడాతో అయితే ఉంటుంది. మనం ఎక్కువగా కొనాలి అనుకుంటే అయితే ఏ ఖచ్చితంగా అయితే అయితే విజిట్ చేయండి, మనకి మనీకి అయితే వర్త్ అనిపిస్తుంది. కానీ ఇక్కడ చూసాక ఏంటి అంటే ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని చెప్పి అయితే అనిపిస్తుంది. చూసారా, మనకి అగరబత్తీస్లోనే ఇప్పటికి మీకు చాలా ఫ్లేవర్స్ అయితే చూపించాను. ఇంచుమించు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉన్నాయి. అలానే మీకు ఈ ఈ స్టోర్ ఆల్రెడీ తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి మీరు ఆల్రెడీ వచ్చుంటే. అలానే పౌడర్ అయితే చూసేసేయండి. నాకైతే కొంచెం డిఫరెన్స్ అయితే అనిపించింది. మనం అక్కడ మనకి మైసూర్ శాండల్ అంటే తెలిసింది ఒక సోప్, నాకైతే టూ టైప్స్ ఆఫ్ సోప్స్, అగరబత్తీస్ అయితే తెలుసు. ఇన్ని ఉంటాయి అయితే నేనైతే ఊహించలేదు. చూసారా, సోప్స్లోనే మనకి చాలా ఉన్నాయి. అలానే వీళ్ళ దగ్గర కిట్స్ కానీ అవైలబుల్లో ఉన్నాయి. మనం కానీ ఎక్కువకి కానీ కొంటే మనకైతే ఇంకా తగ్గుతుంది, ఒక సెవెన్ రూపీస్ వరకు. అలానే ఎక్కువగా కొనే వాళ్ళకి ఏంటి అంటే వీళ్ళైతే ప్యాకేజ్ కానీ చేసి ఇస్తారు. తక్కువగా కొనే వాళ్ళకైతే కవర్స్ అయితే ఇక్కడైతే అవైలబుల్ అయితే ఉండవు. మనం వచ్చేటప్పుడు అయితే కవర్స్ అయితే తీసుకొచ్చుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ మొత్తం అయితే కవర్ చేసేసాను. వీటిలో ఏంటి అంటే మనకి సింగిల్ స్టో సోప్కి అయితే ఒక రేట్ ఉంటుంది, మనకి బాక్సెస్ మీద అయితే చాలా వరకు అయితే తగ్గుతుంది. ఇక్కడైతే ఎంఆర్పీస్ అయితే ఏ డ ఏ అల్మారాకి అక్కడైతే పేస్ట్ చేసేస్తున్నారు, ఏ ర్యాక్కి.
మనకైతే సిక్స్టీ నైన్ రూపీస్ ఉండేదైతే సిక్స్టీ ఫోర్ రూపీస్కి అయితే వస్తుంది. అలానే ఎయిటీ టూ రూపీస్ ఉండేది సెవెంటీ సిక్స్ రూపీస్కి అయితే వస్తుంది. స్టోర్ అయితే అయితే చాలా చిన్నది, కానీ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. విజిట్ అయితే చెయ్యండి. వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.